హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, అన్ని బియ్యానికి సంబంధించిన టిప్స్, తొమ్మిది రకాల టిప్స్ని అయితే షేర్ చేస్తున్నాను. నన్నైతే టూ డేస్ బ్యాక్ అయితే లావణ్య గారు తర్వాత అపర్ణ గారు అడిగారనమాట, అక్క బియ్యం పురుగు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి, మంచి టిప్ అయితే చెప్పండి అక్క అని. వారి కోసమేనండి ఈ టిప్స్. అపర్ణ గారు, లావణ్య గారు మరి ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, వారి కోసమే అనమాట ఈ టిప్స్. ఇంకా వీడియోని అయితే చివరి దాకా చూడండి. ఒక్క టిప్ కాదండి, తొమ్మిది రకాల టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఏది యూజ్ అనిపిస్తే, ఏది మీ దగ్గర అవైలబుల్గా ఉందనుకుంటే ఆ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది, అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. చూడండి, మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా, సంవత్సరం పాటు స్టోర్ చేసుకుంటాము. నేనైతే ఇవి లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న బియ్యం అనమాట. మాకు నాన్న పంపిస్తాడనమాట, పొలంలో పండుతాయి నాన్న వాళ్ళ పొలంలో. మేము అసలు బియ్యం అనేది కొనము. నాన్న పంపించిన బియ్యం ఇంకా లాస్ట్ ఇయర్వే ఉన్నాయి చూడండి. ఇవైతే పాత బియ్యము. ఇప్పటికి కూడా ఒక్క చెక్క పురుగు కానీ లేదంటే తెల్ల పురుగు కానీ రెక్కల పురుగు కానీ ఏవి పట్టలేదు. కొత్త బియ్యం ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయన్నమాట. అలానే ఉండాలంటే ఈ విధంగా స్టోర్ చేసుకొని నేను చెప్పినట్టుగా మనము జొన్నల్ని మిగతా వాటిని అయితే ఎండకు ఆరబోస్తాము, కానీ బియ్యాన్ని అయితే ఆరబోయలేము, ఎందుకంటే విరిగిపోతాయి కాబట్టి. అలా ఆరబోయకుండా కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే నేనైతే చాలా రకాల టిప్స్ చెప్పాను, తొమ్మిది రకాల టిప్స్. వాటిని ఫాలో కండి. మీకు ఏది యూజ్ అనిపిస్తే అది ట్రై చేయండి. ఫస్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా, బియ్యం తెచ్చుకున్న వెంటనే మనం అలానే పెట్టేసేయకుండా ఈ టిప్ని ఇలా అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలని అయితే తెచ్చుకోండి. ఒకవేళ లేకపోయినా ఎక్కువగా తెచ్చుకోండి. ఒక్కొక్క బియ్యం బస్తాలో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని అయితే ఇలా వేయండి. లేదు అంటారా, వెల్లుల్లిపాయలను అయితే తీయండి. ఇలా ఇలా పాయలను ఒక్కొక్క పాయను ఇలా తీసేసేయండి. కానీ పైన పొట్టు అయితే తీయొద్దు, ఇలా పాయలను అయితే తీసేసేయండి. తీసేసుకొని మనం బియ్యం బస్తాలో కనుక కలిపేసి పెట్టేసినామంటే ఇంకా అస్సలు బియ్యం పురుగు అనేది పట్టనే పట్టదనమాట. ఏదైనా మీ ఇష్టం అనమాట. వెల్లుల్లి గడ్డనే వేయాలంటే వేసేసుకోండి, లేదంటే వెల్లుల్లి పాయలనైనా ఇలా వేసేసి బియ్యంలో కప్పేసినామనుకోండి, అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదు. వెల్లుల్లి ఘాటుకు పురుగులు అనేది రానే రావన్నమాట. ఇంకొక టిప్ అండి, ఇదైతే సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే, మనము బియ్యం తెచ్చుకున్న వెంటనే ఇలా ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, తొడిమేలు ఉండే మిరపకాయలు అయితే తీసుకోండి. ఆ మిరపకాయల్ని మనం బియ్యంలో అక్కడక్కడ పెట్టేసేయాలన్నమాట. అంటే సంచిలోనే అక్కడక్కడ పెట్టేసినామంటే అస్సలు బియ్యం అనేది పురుగు అన్నది పట్టనే పట్టదనమాట. మనం ఎన్ని రోజులు వాడుకున్నా కూడా చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది పట్టదు. ఇవి లాస్ట్ ఇయర్ బియ్యం చూడండి, నా దగ్గర ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, కొత్త బియ్యం లాగానే ఉన్నాయి. ఇంకొక టిప్ ఇంకొక టిప్ అండి, థర్డ్ టిప్. అది ఏంటంటే చూడండి, మనం బియ్యం తెచ్చుకుంటాం కదా, బియ్యం తెచ్చుకున్న వెంటనే ఒక సంచి పైన ఒక పట్ట పైన పోయండి. అన్ని బియ్యం పోసేసి ఇలా ఉప్పు అయితే తీసుకోండి. కల్లుప్పు అండి, పొడి ఉప్పు కాదు, కల్లుప్పు. కల్లుప్పు తీసుకొని బాగా బియ్యంలో కలిపేసేయండి. ఒక ప్యాకెట్కి ఒక సగం ఒక బియ్యం బస్తాకి ఒక సగం ఉప్పు ప్యాకెట్ని అయితే కలపండి. కలిపేసి పెట్టేసినామంటే అస్సలు పురుగు పట్టదు. మేమైతే ఈ టిప్నే ట్రై చేస్తాము ప్రతి సంవత్సరము. ఇంకొక టిప్ అండి, నెక్స్ట్ టిప్పు చూడండి, మనం బియ్యం తెచ్చుకున్న వెంటనే మన ఇంట్లో ఇంగువ ఉంటుంది కదండి, అక్కడక్కడ బియ్యం బస్తాలో ఇంగువ వేసేసేయండి. వారలకు చివర్లో అలా ఇంగువ వేసేసినామంటే ఈ ఇంగువ స్మెల్ కూడా అస్సలు పురుగు రానే రాదనమాట. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ టిప్పు కూడా. ఇలా అయితే చెయ్యండి. ఇంకా ఇంగువ వేసేసి మనం బస్తాను కట్టేసినామనుకోండి, అస్సలు పురుగు అనేది పట్టదు. ఇంకొక టిప్ అండి, కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా మన ఇంట్లో, హారతి కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం అయితే మన బియ్యాన్ని క్వాంటిటీని బట్టి నేనైతే ఇప్పుడు కొన్ని బియ్యంలో చూపిస్తున్నా కాబట్టి రెండే వేశాను, లేదంటే ఇంకా ఎక్కువగా వేసుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్లో ఇలా చుట్టేసేయండి. చుట్టేసేసి ఈ మూటని ఇలా చుట్టిన మూటనైతే బియ్యం బస్తాలో వేయండి. ఒక రెండు మూడు పెట్టి చుట్టేసుకొని బియ్యం బస్తాలో వేసేసినామనుకోండి, అస్సలు ఈ స్మెల్కి పురుగు అనేది పట్టనే పట్టదు. బియ్యం అయితే స్మెల్ రావండి, ఎందుకంటే క్లాత్లో కట్టాం కాబట్టి. ఇంకొక టిప్ అండి, ఇంకొక టిప్ ఏంటంటే మనము బియ్యం తెచ్చుకున్నప్పుడే బోరిక్ పౌడర్ అనేది దొరుకుతుందనమాట, బియ్యంలో కలిపే పౌడరు. ఆ పౌడర్ అన్నా లేదంటే బియ్యంలో కలిపే పౌడర్ అన్నా ఇస్తారు, మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఆ పౌడర్ని తెచ్చుకొని ఒక బియ్యం బస్తాకి యాభై కేజీల బస్తాకి ఒక ఇరవై రూపాయల ప్యాకెట్ అంతా కలిపేసినామనుకోండి, బియ్యం కింద పోసేసి కలిపేసి ఎత్తి పెట్టుకున్నామనుకోండి, అస్సలు పురుగు పట్టదనమాట. ఇంకొక టిప్ ఏంటంటే, ఇంకొక టిప్పు మనము వేపాకు ఉంటుంది కదండి, వేపాకును కూడా ఎండబెట్టేసి ఈ బియ్యం సంచిలో వేసేసినామనుకోండి, అస్సలు బియ్యం అనేది పురుగే పట్టదనమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీటిలో ఏ టిప్ ట్రై చేసినా కూడా, ఏడు రకాల టిప్స్ అయితే చెప్పాను కదా, ఏది ట్రై చేసినా కూడా అస్సలు బియ్యం పురుగు అనేది పట్టనే పట్టదనమాట. మేమైతే ఎక్కువగా ట్రై చేసేది అయితే, ఎక్కువగా మేము వాడేది అయితే మాత్రం బియ్యంలో ఉప్పు కలిపి పెడతాము, లేదంటే బియ్యంలో పౌడర్ అయితే కలిపి పెడతాం అనమాట, బోరిక్ పౌడర్. ఆ రెండు టిప్పులు అయితే ఎక్కువగా యూజ్ చేస్తాము. అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదు. మేము బియ్యం తెచ్చుకున్న వెంటనే పట్టపైన పోసేసి ఇలా ఉప్పు కలిపేసి ఇంకా ఎత్తి పెట్టేస్తామన్నమాట. అసలు మనం సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలు ఉన్నా కూడా పురుగు పట్టనే పట్టదు. చాలా బాగా యూజ్ అవుతుంది. వేపాకు వేసినా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మనం బియ్యం తెచ్చుకున్న వెంటనే మనం ఇవి బియ్యం మంచివా కాదా అనేది కనుక్కోవాలంటే ఇంకొక మంచి టిప్ అండి, ఎయిత్ టిప్పు. ఒక గ్లాస్లో నీళ్లు తీసుకోండి. ఎక్కువగా కావాలంటే ఒక పెద్ద గిన్నెలో అలా తీసుకొని బియ్యం ఎక్కువగా వేసేసేయండి. వేసేసి నేనైతే ఒక చిన్న గ్లాస్లో తీసుకొని వన్ టేబుల్ స్పూన్ బియ్యం వేసేసాను. బియ్యం పైకి తేలినాయంటే అవి ప్లాస్టిక్ బియ్యం అని, లేదు కిందనే ఉన్నాయి మనం కలిపినా కూడా అవి పైకి రాలేదు అంటే అవి ఒరిజినల్ బియ్యం అని గుర్తుపెట్టుకోవాలి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇప్పుడు మనం బియ్యం కొంటాం కాబట్టి. ఇంకొక టిప్ అండి బియ్యానికి సంబంధించినదే, అది ఏంటంటే మనం బియ్యం ప్లాస్టిక్వా కాదా అని కనుక్కోవాలంటే ఇలా కూడా చేయండి. మనం మనం స్టవ్ పైన బర్నర్ పైన బియ్యం గింజలు అయితే వేయండి. వేసేసి స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించిన తర్వాత ఆ బియ్యాన్ని ఇంకా కొద్దిగా వేయండి. వేసి బాగా కాలుతాయి కదండి బియ్యము.
బాగా కాలుతూ ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంక ఇలా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం కొద్దిసేపు అలానే వదిలేసేయాలన్నమాట, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. అది చల్లబడిన తర్వాత బియ్యంనైతే తీసుకోవాలి. బియ్యంను తీసుకొని ఇలా ఇలా నులిపినామనుకోండి, అప్పుడు మనకి ప్లాస్టిక్ బియ్యం అయితే మొత్తం పిండి పిండి అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా మనం బియ్యంని ఇలా అన్నామంటే బియ్యం బియ్యమే ఉన్నాయి, కలర్ అనేది మారనే మారలేదు. చూడండి, ఇలానే ఉంటాయన్నమాట. లేదు అంటే బాగా కాలిన బియ్యం అయితే ఇలా మొత్తం పిండి మాదిరి అయిపోతుంది, కానీ ప్లాస్టిక్ వాసన రాదు. లేదంటే ఇలా మనం మామూలు బియ్యం అయినామంటే ఇలా తుంచినామంటే తునిగిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఒరిజినల్ బియ్యం అని మనం గుర్తుపడ్డానికి అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం ఏ బియ్యంలో ఏది కలిపెట్టినా కూడా ఫస్ట్ మన బియ్యం సంచి దగ్గర పాత బియ్యానికి ఏదైనా ఉంటే పురుగు లేకుండా చూసుకోండి. ఇలా కనుక చేసినారంటే సంవత్సరం పాటు మనకు ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి. చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టనే పట్టమన్నమాట. అపర్ణ గారు, లావణ్య గారు, ఇదైతే మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. యూజ్ అవుతే తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.